జీఎస్టీపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
వస్తువులపై ముఖ్యంగా హెయిర్ ఆయిల్ కావచ్చు, అది కోకోనట్ ఆయిల్ కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఈ రకమైనటువంటి ఒక దీంట్లో మొత్తం ఈరోజు వారు చేసినటువంటి ఒక ఆల్మోస్ట్ ఫ్రీ చేశారు. జీరో చేసినటువంటి కొన్ని నిన్న నిర్మలా సీతారామన్ ప్రెస్లో చెప్పారు. అయినా కూడా మా మిల్క్ ప్రోడక్ట్ మీద, రోటీ, చపాతీ ఇవన్నీ ఏవైతే ఉంటాయో, డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్, పేస్ట్రీ ఏవైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ యూజ్ చేసేటటువంటి ఒక ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గించుకుంటూ ఒక పికిల్స్ మీద, వెజిటేబుల్స్ మీద, ఫుడ్ గ్రెయిన్స్ మీద దాదాపు 18 నుంచి 5 శాతానికి, 12 నుంచి 5 శాతానికి, 5% నుంచి 0 శాతానికి ఈ యొక్క వ్యవస్థలో దాదాపు మొత్తం దేశంలో కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు తక్కువ ధరలో అత్యవసర వస్తువులు దొరికేటటువంటి ఈ ఒక అవకాశం వచ్చింది. ఇది ఒక పెద్ద మార్పు, పెద్ద ఆర్థికమైనటువంటి పెద్ద నిర్ణయము. ఈ నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఈరోజు వారిని స్వాగతిస్తూ నిర్మలా సీతారామన్ గారికి, నరేంద్ర మోదీ గారికి మా తరఫు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతూ, మరి పేద ప్రజలు కూడా ఈరోజు గుర్తుంచుకోవాలి. ఒక కాంగ్రెస్ పార్టీ ఈరోజు నరేంద్ర మోదీ గారిని అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఏది దొరకకపోతే వారి మీద ఎవరు ప్రజలు నమ్మకపోతే చివరికి నరేంద్ర మోదీ గారి దివంగతమైనటువంటి వారి యొక్క తల్లి గారిని కూడా వదలట్లే. ఎక్కడో చనిపోయినటువంటి తల్లి గారిని కూడా దూషించి వారి మీద మాట్లాడినటువంటి అయితే మాటలు ఉన్నాయో ఈరోజు దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారు ఆ తల్లికి ఏ తల్లి అయితే నరేంద్ర మోదీ గారి లాంటి వ్యక్తిని ఈరోజు భారతదేశానికి ప్రధానమంత్రిగా జన్మనిచ్చిందో ఆ నరేంద్ర మోదీ గారికి మనందరం కూడా పాలాభిషేకం చేయాలని ఈరోజు నేను ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి మహిళా మోర్చా, యువ మోర్చా, మా భారతీయ జనతా పార్టీ అన్ని BC Morcha, ST Morcha, SC Morcha, Kisan Morcha అందరికీ కూడా నేను ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీ మీ మండలాల్లో కూడా మొత్తం నరేంద్ర మోదీ గారికి ఈ GST తగ్గించి ఇటు రైతులకు, విద్యార్థులకు, అందరికీ కూడా ఈరోజు మహిళలకు, గృహిణులకు, మధ్యవర్తి తరగతులకు ఈ ఊరట ఇచ్చినందుకు పండుగ సమయంలో బతుకమ్మ, అదేవిధంగా దీపావళి రాబోతా ఉంది. మరి ఇప్పుడు రకరకాలైనటువంటి మనకు పండుగల సందర్భంగా, వినాయక చవితి, నవరాత్రుల సందర్భంగా ఇది ప్రకటించినందుకు అందరూ కూడా పాలాభిషేకం చేయాలి రేపు అని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇది భారతీయ జనతా పార్టీగా నిర్ణయం తీసుకుని జరిగింది. నేను మా మోర్చా వారందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా రేపటి నుంచి ఈ కార్యక్రమం అన్ని మండలాల్లో కూడా చేస్తారు. ఒకటి. రెండోది, రేపు 6వ తారీఖు నాడు ఇది భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సందర్భంగా వారు కార్యక్రమం చేసిన కూడా అమిత్ షా గారు హైదరాబాద్కు వస్తున్నారు. ఇది కేవలం మీ సూచనకు, ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. 1:30కి వచ్చి మళ్ళీ వారు 5 o'clock వెళ్ళిపోతారు. 2-3 అఫీషియల్ కార్యక్రమాలు కూడా వర్చువల్గా ఇనాగ్రేట్ చేసి మొజంజాహి మార్కెట్లో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ్ సమితి వారి యొక్క ఆహ్వానాన్ని వారు ఒప్పుకొని అక్కడ ఉన్నటువంటి ఒక శోభాయాత్రని వారు చూసి ఒక 10 నిమిషాలు మాట్లాడి వారు వెళ్ళటం జరుగుతుంది. వారు ఒప్పుకున్నందుకు కూడా హైదరాబాద్ రావడానికి కూడా వారిని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నేను స్వాగతిస్తా ఉన్నాను. ఇప్పటివరకైతే అది ఏం లేదు, ఎందుకంటే మాకు ఉన్నటువంటి పార్టీ నేతలు కూడా జిల్లాలలో వాళ్ళ కార్యక్రమాలు ఉంటారు. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడే డీటెయిల్స్ ప్రోగ్రామ్ వచ్చింది, అవైలబుల్ పార్టీ లీడర్స్.